హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు కూడా మరిన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనమైతే ఆలుగడ్డలు ఉడికించుకునే టైంలో మనకి వెంటనే దాన్ని లేయర్ తీయడం అయితే చాలా కష్టం. ఎందుకంటే అది కాలుతూ ఉంటుంది కాబట్టి తీయాలంటే చేతుల నుండి కాలిపోతూ ఉంటాయి. ఇంకా పని లేట్ అవుతుందని మనం అలాగే కాలుతున్నా కూడా అటు వేస్తా ఇటు వేస్తా మొత్తానికైతే తీస్తూ ఉంటాము. సో అలాంటి దాని నుంచి రిలీఫ్ అవ్వడం కోసము అంటే మనకి బెస్ట్ టిప్ అని చెప్పొచ్చు. చూడండి, ఇలా ఒక ఫోర్క్ ఆలుగడ్డకి కుచ్చేసి మనము ఇలాంటివి ఏదైనా ఉంటే ఇలాంటిది యూజ్ చేయండి, లేదంటే ఏదైనా స్పూన్తోనైనా సరే రెండు స్పూన్లు పట్టుకొని, లేదంటే ఇంకో ఫోర్క్ తీసుకొని అయినా సరే మనము చేసేసుకోవచ్చు. ఇలాంటివి దాదాపు అందరి దగ్గర ఉంటున్నాయి కదా హ్యాండిల్స్. సో అలాంటి దాంతో మనము ఎంత చక్కగా ఎంత ఈజీగా చూడండి, ఆలుగడ్డకి లోపల హోల్స్గా నల్లగా అలా ఉన్నా కూడా నీట్గా వచ్చేసింది చూడండి. తీయడానికి ఎంత చక్కగా పొగలు వెళ్తున్నాయి చూడండి ఆలుగడ్డ, ఇంకా అంటే చాలా కాలుతుంది అది. జస్ట్ ఇప్పుడే బాయిల్ చేసి తీసిన ఆలుగడ్డ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనిని మనము ఏదైనా స్మాష్ చేసుకుని చేసుకునే దానికోసం అయితే దీన్ని మనము ఇలాంటిది ఒకటి అప్పడాలవి తీసేవి మన దగ్గర అవైలబుల్ ఉంటూనే ఉంటాయి కదా. సో దీంట్లో వేసుకొని పొట్టు తీయకున్నా పర్వాలేదు, దీంట్లో వేసేసి మనం ఇలా ప్రెస్ చేసిన టైంలో పొట్టంతా పైన లేయర్ అంతా పైన ఉండిపోతుంది అనమాట. మొత్తం క్రషింగ్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. అలా యూజ్ చేయండి. లేదు మనము పీసెస్గా కట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలాంటిది ఒకటి యూజ్ చేయండి. ఇలాంటివి చపాతీలు చేసుకోవడానికి అందరు తెచ్చిపెట్టుకుంటూనే ఉంటారు కదా. సో దీని మీద పెట్టేసి మనము ఇలా ప్రెస్ చేసామంటే మొత్తం పీసులు పీసులుగా కిందికి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఇంత సాఫ్ట్గా వచ్చేస్తాయి. మనము ఆల్రెడీ బాయిల్ చేసిన ఆలుగడ్డ కాబట్టి మనం మామూలుగా కట్ చేసినా కూడా కొంచెం షేప్ అవుట్ అవుతూనే ఉంటాయి. సో ఇంకా ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకి చాలా సులువైపోద్ది అన్నమాట పని అనేది. మనకి లేయర్ తీయడమైనా ఇలా పీసులు కట్ చేసుకోవడమైనా తొందరగా అయిపోతుంది అనమాట. ఒకసారి ఇలా టిప్ ట్రై చేయండి. ఇక్కడ మనమైతే పిల్లోస్ రెగ్యులర్గా అందరం వాడుతూ ఉంటాం. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అంతమంది వాడతా, పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా. సో కొన్ని కొన్నిసార్లు చూడండి పిల్లోస్ అయితే ఇలా ఎగ్గులు తగ్గులుగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే లోపల ఉన్న ఫోమ్ అంతా ఒక దగ్గర కుప్పలాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అట్లా వచ్చిన టైంలో చూడండి ఇక్కడ ఈ పిల్లో ఎంత నీట్గా ఉందో, ఇది స్టిఫ్గా ఉందన్నమాట. లోపల అంతా కూడా ఈక్వల్గా ఉంది, ఇది మాత్రం ఇలా అయింది. సో ఇలా అవ్వకుండా మళ్ళీ అది కరెక్ట్ షేప్లోకి రావాలంటే మాత్రము ఇప్పుడు నేను చెప్పే tips ఒక బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి, మన ఇళ్ళలో అయితే ఇలా పాతగా అయిపోయిన బెడ్షీట్లు అవి పిల్లోస్ అవి ఇవి ఉంటూనే ఉంటాయి కదా. సో ఈ పిల్లోస్ని అయితే మనం బయట పిల్లోస్ కవర్గా అయితే వేయడం వేయం కదా. సో అలాంటి పిల్లో కవర్ని ఒకటి పాతది తీసుకోండి. మనం వేసుకునే పిల్లో కన్నా కూడా పిల్లో కవర్ అనేది కొంచెం చిన్న సైజులో ఉండడం వల్ల పిల్లో అనేది లోపల ఫోమ్ ఎక్కువ కదలకుండా స్టిఫ్గా ఉంటుంది అన్నమాట.
ఎక్కువ కదిలే ఛాన్సెస్ ఉన్నప్పుడే ఆ ఫోమ్ అనేది కుప్పలాగా అయినట్టు అటు ఇటు అవుతూ ఉంటుంది, ఒక దగ్గరికి అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే మనం కొంచెం చిన్న సైజు పిల్లో కవర్ వేసామంటే అది స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఆ కవర్ తొడిగిన తర్వాత మొత్తం ఒక్కసారి ఇలా కొడుతున్నట్టుగా అంత స్ప్రెడ్ చేస్తున్నట్టుగా ఇలా మొత్తం కూడా ఆ పక్క ఈ పక్క అనండి, ఈక్వల్గా వచ్చేస్తుంది. అది ఫోమ్ కాబట్టి దాదాపు మంచిగా వచ్చేస్తుంది. తర్వాత మీరు వేయాలనుకున్న పిల్లో కవర్ని వేయండి. ఎప్పుడు కూడా పిల్లో క పిల్లోకి పిల్లో కవర్ అనేది కొంచెం చిన్న సైజు ఉండేది తెచ్చుకోవాలి. ఇంకోటి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఓపెన్ సైడ్ ఉండేది లోపలికి వేసుకోవాలి. లోపల ఆల్రెడీ పాత పిల్లో కవర్ వేసాం కదా, అతను అది ఓపెన్ ఉండే వైపు బయట పిల్లో కవర్కి లోపలికి తొడగాలన్నమాట. అప్పుడు మనకి పిల్లో బయటికి రాదు. అసలు మనము పిల్లలు ఉన్నప్పుడు ఎక్కి తొక్కుతూ ఉంటారు కూడా, ఒక్కోసారి కిందేస్తూ ఉంటారు, దాంట్లో ఆడుతూ ఉంటారు. అలాంటి టైంలో బయటికి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. మనం వేసిన పిల్లో కవర్ వేసినట్టుగా ఉంటుంది అనమాట. సో ఓపెన్ ఉండే వైపు లోపలికి పెట్టేసి క్లోజ్ ఉండే వైపు బయటికి ఇలా పెట్టుకోవాలి. ఇంకా మనకు ప్యూర్ కాటన్ ఒక పిల్లో కవర్స్ వాడుతున్నప్పుడు ఎక్కువగా ముడతలు వచ్చేసి ఇక్కడ ఓపెన్ దగ్గర అది కవర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో అలా ఎక్కువ రోజులు వాడిన బెడ్షీట్లకు వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి సో దానికైతే ఒక సేఫ్టీ పిన్ చిన్నది ఒక పిన్ తీసేసుకొని పెట్టుకున్నామంటే ఇది ఎలాగో కింది వైపుకి తలకి కింద ఇట్లా బ్యాక్ సైడ్ వేసేసుకుంటాం కదా బెడ్షీట్ మీద, సో పిన్నిస్తో ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈసారి మీరు పిల్లోకి కవర్ వేసేటప్పుడు వేయండి. లోపల కవర్ ఉండడం వల్ల పిల్లోస్ కూడా ఎక్కువ మాయవు అనమాట, ఆయిల్ మరకలు అంటకుండా నీట్గా ఉంటాయి. ఇంకా మనకైతే ఇట్లా బెడ్షీట్స్ బ్లాంకెట్స్ ఎక్కువ ఎక్కువగా ఉంటాయి కదా, ఇట్లా ఈ బ్లాంకెట్స్ చలి ఎక్కువగా ఉంటుంది తట్టుకుంటుందో అనేసి మనమైతే అలాంటివి లావు లావువి తెచ్చుకుంటూ ఉంటాము. అవి సరిపోవు అన్నట్టు మళ్ళీ ఇట్లాంటివి కూడా తెచ్చుకుంటాము. ఇవి ఏంటంటే స్పేస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి. బెడ్ మీద వేసినప్పుడు కూడా చూడ్డానికి గలీజ్గా అంటే ఎక్కువగా మొత్తం బెడ్షీట్లే బెడ్ నిండా బెడ్షీట్లే ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇవైతే మనము అవసరం ఉన్నప్పుడే తీసుకుంటాం, అవసరం లేని టైంలో అట్లనే ఉంటాయి. ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటాయి. అన్ని అన్నిటితో పాటు ఇవి కూడా వాడినా వాడకపోయినా మళ్ళీ వాష్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇవి వాష్ చేస్తే అంత ఈజీగా ఆరవు, మళ్ళీ వాష్ చేయడం కూడా కొంచెం కష్టమే. నార్మల్ బెడ్షీట్స్ కన్నా ఇవి వాష్ చేయడం కొంచెం కష్టమే. సో అలాంటి ప్రాబ్లం రాకుండా పాతది ఏదైనా ఒక పిల్లో కవర్ తీసుకొని మీకు ఇక్కడ ఎక్స్ట్రాగా పెట్టుకున్న బ్లాంకెట్స్ ఉంటాయి కదా, ఆ బ్లాంకెట్స్ని ఇలా పిల్లో కవర్లో వేయండి. మీకు ఇది పిల్లోగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే బెడ్ మీద అంత గలీజ్గా లేకుండా ఎక్కువ బెడ్షీట్స్ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడడానికి కూడా ఒక ఏదో ఒక పిల్లో లాగా ఉంటుంది. మనకి ఎవరైనా వచ్చినా ఎక్కువ పిల్లోస్ కావాలన్నా కూడా ఇలా మనము పిల్లోగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ బెడ్ మీద చూడడానికి అంత గందరగోళం లేకుండా బెడ్ నిండా బెడ్షీట్సే ఉన్నట్టు లేకుండా నీట్గా ఉంటుంది, దుమ్ము పట్టకుండా ఉంటుంది. నీట్గా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు వాష్ చేయాల్సిన అవసరము ఉండవు. ఎట్లా వేస్ట్ అయ్యే పిల్లో కవరే కాబట్టి ఇలా యూజ్ చేసేసుకుంటే మనకి నీట్గా ఇంకొక పిల్లో రెడీ అయిపోతుంది అనమాట. కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, లేదంటే అట్లా పెట్టేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఎంత స్టిఫ్గా ఉందో, కొన్న పిల్లో కన్నా ఇదే ఎక్కువ నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. సో ఇదన్నమాట. ఇక్కడ మనకి ఆ పిల్లోస్తో పాటు ఇది కూడా అక్కడ పెట్టేసుకున్నాము అంటే నీట్గా ఒక పిల్లోనే అనుకుంటారు ఎవరు చూసినా కూడా.
బెడ్ మీద చాలా స్పేస్ ఉంటా ఉంటుంది, చూడ్డానికి అందంగా ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ దీని ఒకటి ఒకటి యాడ్ అయినాయి అంటే బెడ్షీట్స్ అన్నీ అవి రోజు మడత పెడతా ఉండాలి, దుమ్ము పడుతూ ఉంటుంది, వాష్ చేస్తూ ఉండాలి. అలాంటి ప్రాబ్లం లేకుండా నీట్గా ఉండిపోతాయి అనమాట. ఇలాగా చేసేసుకోండి. ఎక్కువ బెడ్షీట్స్ ఉన్న టైంలో మనకు సెల్ఫ్లో పెట్టినా కూడా ఇవి స్పేస్ ఎక్కువ తీసుకుంటాయి. ఇలా పెట్టుకుంటే చాలా స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా దివాన్ మీద కానీ సోఫాలో కానీ హాల్లో ఉండే బెడ్షీట్స్ అన్నీ కూడా ఎక్కువగా ముడతలు ముడతలు అయిపోతా అంటే పిల్లలు ఎగురుతా అంటే చెదిరిపోతా అంటే ఊరికే సర్దుకోవాల్సి వస్తుంది. అట్లా లేకుండా ఇట్లా ముందు మీరు బెడ్షీట్స్ వేసుకునే ముందు పాతది ఏదన్నా చినిగిపోయింది, మరకలు పడింది అనేటివి మనము ఎక్కువ యూజ్ చేయడానికి ఇష్టపడం కదా. సో ఇలాంటి బెడ్షీట్స్ ఏవైనా పాతవి ఉంటే ముందు అవి పరుచుకోండి, నీట్గా ఇలా సెట్ చేసుకోండి పాత బెడ్షీట్ని. దాని మీద దివాన్ మీద కానీ బెడ్ మీద కానీ లేదంటే సోఫాల మీద అయినా సరే ఇట్లా వెడల్పుగా ఉండేటివి ఏమన్నా ఉంటాయి కదా, సో వాటి మీద పాతది వేసేసి అది నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దానిపైన మీరు పైన వేయాలనుకున్న బెడ్షీట్ని ఇలా వేసేసారంటే వేసి మంచిగా నీట్గా దాని కిందకి ఇలా పెట్టేసుకోండి. దాని కిందకి పెట్టే స్పేస్ లేకపోతే మాత్రము కార్నర్స్ ఒక మూడేసి పరుపు కిందకి చొప్పించేయండి, సరిపోతుంది. చూడండి ఇప్పుడు మీరు ఎంత నీట్గా పిల్లలు ఎగురుతూ ఉన్నా దాని మీద ఏం చేసినా సరే అప్ప బెడ్షీట్ అనేది అస్సలు ముడతలు రాకుండా ఉంటుంది. ఎప్పుడు చూసినా నీట్గా సర్దినట్టే ఉంటుంది అనమాట. లేదు అంటే దివాన్ మీద బెడ్షీట్ అంతా పక్కకు జరిగిపోయి సోఫాల మీద కవర్లన్నీ పక్కకు జరిగిపోయి ఉన్నాయంటే చూసేదానికి ఇల్లంతా గందరగోళం అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఇల్లు ఏదో అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం కదిలించినా కూడా పరుపు అనేది మీద బెడ్షీట్ అనేది కదలకుండా మంచిగా ఉంటుంది లోపల అలా ఉండడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి మనము కొబ్బరి గిన్నెలను అయితే అంటే కొబ్బరి యూజ్ చేసుకోవాలనుకుంటే దాన్ని తీయడం ఒక పనే, దాన్ని కొట్టడము ఇట్లా రాయితో లేదంటే పగలు కొట్టడము, చిన్న చిన్న ముక్కలు అవ్వడము, అదంతా డస్ట్, ఇంకా మొత్తం ఒకటికి రెండు పనులు అవుతూ ఉంటాయి దాదాపు. సో అలా అవ్వకుండా చాలా ఈజీ ప్రాసెస్లో మనం అప్పటికప్పుడు కొబ్బరి యూజ్ చేసుకోవాలంటే, అంటే మన ఇంట్లో కొట్టిన కొబ్బరిని వెంటనే యూజ్ చేయాలన్నా, లేదంటే గుడి నుంచి తెచ్చుకున్నాక మనం కొబ్బరి పచ్చడి లాంటివి చేసుకోవాలంటే పచ్చిదే చేస్తూ ఉంటాం కదా. సో అలాంటి వాటికైతే ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఎలాంటి డస్ట్ ఉండదు, అలాగే పగిలిగొట్టే పని ఉండదు. పగిలిగొట్టే టైంలో చేతులు కోసుకునే టైంలో ఎన్నో ఉన్నాయి. సో అలాంటి వాటి నుంచి రిలా రిలీఫ్ అవ్వడం కోసము ఇలా గ్యాస్ మీద కాల్చుకోండి. ఇలాంటిది ఏదన్నా పెట్టుకొని అయినా కాల్చుకోవచ్చు. కాకపోతే అలా పెట్టినప్పుడు ఎక్కువ హీట్ తగలదు, చాలాసేపు పెట్టాల్సి వస్తుంది. ఇలా డైరెక్ట్గా కాల్చడం వల్ల తొందరగా అవుతుంది అనమాట. ఏదైనా స్క్రూ డ్రైవర్ లాంటిది ఇలాంటిది ఏదైనా చాకు లాంటిది పెట్టేసి మనం వేడి చేసుకుంటే కొబ్బరి అనేది ఎంత ఈజీగా వస్తుందో మీరే చూడండి. ఫస్ట్ మీకు ఎడ్జెస్ దగ్గర చూపించాను, గ్యాప్ లేకుండా ఉంది కదా. సో ఇప్పుడు ఎడ్జెస్ చూపిస్తాను చూడండి. ఈ చుట్టూ అంతా కూడా గ్యాప్ వచ్చేసింది. కాల్చిన తర్వాత ఇది ఓపెన్ అవుతుంది అనమాట. లోపలంతా ఓపెన్ అవుతుంది, ఎక్కడో ఒక చోట కొంచెం తక్కువ కాలిన చోట పట్టుకొని ఉంటుంది. ఇలా చాకు తీసుకొని మనం ఆ ఎడ్జెస్లో పెట్టామంటే ఫ్రీగా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, కొబ్బరిలో నుంచి వేడి చూడండి ఎలా వస్తుందో, అంటే లోపల ఒక ఆవిరి ఓలాగా ఆవిరి ఫామ్ అయినట్టుగా అయ్యి ఆ చిప్ప నుండి మొత్తం కొబ్బరి అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇంకాసేపు మనం కాల్చినామంటే ఈ బ్రౌన్ లేయర్ కూడా లేకుండా మొత్తం తెల్లగా వచ్చేస్తుంది. ఇంతకుముందు నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను, ఆ బ్రౌన్ లేయర్ కూడా ఉండదన్నమాట ఇంకా ఎక్కువ కాలుస్తే. సో అంత అవసరం లేదు, మన కొబ్బరి చిప్ప నుంచి వస్తే చాలు కాబట్టి ఇదన్నమాట. ఇదైతే మనకి మంచిగా యూజ్ అవుతుంది, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది అనమాట ఇట్లా కాల్చి తీసుకున్నది. నెక్స్ట్ వచ్చేసి అదే కాకుండా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు. మనం కొబ్బరి కాల్చి తీసుకోవడం అంటే అప్పటికప్పుడు మనం చేసుకోవాలనుకుంటే, లేదు మనకి ఇప్పుడే అవసరం లేదు రేపో ఎల్లుండో చేసుకుంటాం అనుకునే వాళ్ళు తీసుకొని శుభ్రంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చూడండి ఇలా ఎడ్జెస్ ఎలా ఓపెన్ అయ్యి ఉన్నాయో. ఇప్పుడు మనము సేమ్ అదే ప్రాసెస్లో చాక్ని ఇలా రౌండ్గా తిప్పుతూ తిప్పుతూ చేసామంటే ఇది కూడా వచ్చేస్తుంది. కాకపోతే ఇది ఎప్పటి అప్పటికప్పుడు యూజ్ అవ్వదనమాట. ఒక రోజు రెండు రోజులు మనము యూజ్ చేసుకుంటాము అనుకుంటే ఇది చెయ్యండి, లేదు మనకు అప్పటికప్పుడు కావాలంటే కాల్చి తీసుకోండి. చూడండి కిందంతా కూడా డస్ట్ అయితే లేకుండా, ఆ కొబ్బరి చిప్పలన్నీ పగిలిపోయి లేకుండా, మనకి కోసుకుంటుంది కుచ్చుకుంటుంది అనే ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగా ఉంది కదా. సో ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఒకటి చల్లది ఒకటి వేడిది అన్నట్టు, ఇది కూలింగ్ ప్రాసెస్, అది హీటింగ్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఏ ప్రాసెస్ అయినా కూడా ఒకటి అప్పటికప్పుడు యూజ్ చేసుకునేది, ఒకటి కొంచెం టైం తీసుకొని యూజ్ చేసుకునేది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కేబుల్. ఇది ఇలాంటివి పాతవి ఏవైనా కేబుల్స్ ఉంటా ఉంటాయి కదా మన ఇంట్లో, వాటిని ఏం చేస్తాం మామూలుగా పక్కకు పడేస్తూ ఉంటాము. ఇంకా అవైతే అవసరం రావు. పాడైపోయిన కేబుల్స్తో ఏం చేస్తాము, ఇంకా ఛార్జర్లతో అవసరం రాదు కాబట్టి పక్కన పడేస్తాము. చూడండి ఇక్కడైతే నేను ఇది గోధుమ పిండి ప్యాకెట్లో చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ టిప్ చెప్పడం ఏంటంటే ఆయిల్ ప్యాకెట్స్, మనం ఆయిల్ ప్యాకెట్స్ క్యాన్లలో పోసుకుంటాం కదా, బాటిల్లో కానీ క్యాన్లో పోసుకుంటాం కదా, తర్వాత దాంట్లో అంతా ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే వేస్ట్ చేయలేము కాబట్టి దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసుకున్నారంటే, గోధుమ పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి సాఫ్ట్గా వస్తుంది. తర్వాత ఇలాంటి ఛార్జర్ది ఇది ఉంటుంది కదా అడాప్టర్, అడాప్టర్ తీసుకొని మంచిగా రెండు వైపులా కూడా దాన్ని బాగా కొట్టండి. కొట్టి కొట్టి ఒకసారి చేత్తో అలా పిసికినట్టంటే మీకు మంచి ముద్ద రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది మనకి. అప్పటికప్పుడు కావాలన్నా, లేదంటే మనం ఇంకొక పని చేస్తూ ఈ పిండి పిసకాలంటే చేతులకంతా పిండి అవుతూ ఉంటుంది కదా. సో అప్పుడు మనకి కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. ఒకటే పని చేయగలుగుతాం, రెండు పనులు చేయలేము. కాబట్టి ఇలా పాడైపోయిన ఛార్జర్ ఏదన్నా అడాప్టర్ తీసుకొని కవర్లో మనం కొట్టుకున్నామంటే మంచిగా ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. పని చాలా సులువవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా గోధుమ పిండి ప్యాకెట్ కానీ ఏదైనా పిండి ప్యాకెట్లు ఏవైనా సరే ఉంటాయి కదా, కొంచెం కట్ చేసుకొని యూజ్ చేసుకుంటాము. తర్వాత డబ్బాలో పోసుకుంటాము, మిగిలిందంతా ప్యాకెట్లో ఉంటుంది. ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడమో క్లిప్స్ పెట్టడమో చేస్తాము. ఎలాంటి రబ్బర్ బ్యాండ్ లేకుండా, ఎలాంటి క్లిప్ యూజ్ చేయకుండా మనమైతే ఈరోజు దీన్ని మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్రాస్గా ఇలా ఈ వైపున మిడిల్లోకి, ఇంకో వైపున మళ్ళీ మిడిల్లోకి, ఇలా రెండు వైపులా ఫోల్డ్ చే ఒకవైపు ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి ఆపోజిట్గా అంటే బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేయాలి. చిన్న చిన్నగా ఫోల్డ్ చేయాలి. ముందు ఫ్రంట్కి తర్వాత బ్యాక్కి ఫోల్డ్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో చూడండి, క్లియర్గా అర్థమవుద్ది. ఈ రెండు లేయర్స్ని అవతలికి పెట్టేయండి. ఇప్పుడు మీకు క్లిప్ కానీ రబ్బర్ కానీ ఏది అవసరం లేకుండా చూడండి, ప్యాకెట్లో నుంచి అసలు ఎటువంటి పౌడర్ బయటికి రాదు, చీమలు దూరవు, అంత ఈజీగా పురుగు పట్టదు. ఎందుకంటే ఇది జిగ్జాగ్ లాగా మనము ఫోల్డ్ చేసామన్నమాట. ఇటువైపుకి అటువైపుకి రెండు వైపులకి ఫోల్డ్ చేసాం. సో అంత ఈజీ కాదు పౌడర్ బయటికి రావడము. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చపాతీలు కానీ పూరీలు కానీ మనము ఇలా ఒత్తుకున్నప్పుడు కర్రకైతే పిండి అంటుకుంటూ ఉంటుంది, చాలా చిరాకేస్తూ ఉంటుంది. ఇంకా చపాతీలు చేయాలంటే కొంచెం కోపం కూడా వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మీకు ఎక్కువగా ఈ ప్రాబ్లం వస్తే కనుక ట్రై చేయండి నేను ఇప్పుడు చెప్పేది. లేదు మాకు రావడం లేదనుకుంటే లైట్ తీసుకోండి. ఎందుకంటే ఈ చపాతీ కర్రని కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మీరు చపాతీలు చేసుకున్నారు అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, అంటుకోకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లం గంజి. అన్నం అన్నం వండుతున్నప్పుడు గంజి అనేది చాలా కింద పడుతూ ఉంటుంది, పొంగు అనేది ఖచ్చితంగా వస్తుంది, కొంచెమన్నా కింద పడుతుంది. సో అలాంటి ప్రాబ్లం నుంచి అదంతా కింద బండ మీద పడిందంటే అది రెండు రోజులు అట్లే ఉందంటే మొత్తం తెల్లగా పేరుకొని పోయి అట్టలాగా కట్టేస్తుంది. మనం ఇంకా ఊరికే కడుక్కుంటా ఉండాలి, స్టవ్ కడుగుతూ ఉండాలి, కింద బండ కడుగుతూ ఉండాలి, ఇదో పెద్ద ప్రాబ్లం అసలు. సో ఇట్లా కాకుండా ఏం చేయాలంటే బండ అంతా కడిగే పని లేకుండా జస్ట్ మనం స్టవ్ తుడుచుకున్నా నీట్గా ఉంటుంది, కింద మాత్రం ఇంకా అది పడిందంటే కడుక్కోకుండా ఉండలేము. కాబట్టి ఇలా నీట్గా స్టవ్ కడిగి పెట్టుకున్నాక బండంతా గలీజ్గా ఉంటుంది కదా. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి అయితే ఇప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర ఏదైనా పాడైపోయిన మూతలు కానీ వేస్ట్గా పక్కకుండే మూతలు, యూజ్ చేయని మూతలు ఉంటాయి కదా, సో వాటిని తీసుకొని మనకి రెండు బర్నర్ల కింద రెండు ప్లేట్లు పెట్టేసుకున్నామంటే ఏదైనా పొంగు పొంగినా కూడా పప్పు ఇలా రైస్ టీ పొంగుతూనే ఉంటాయి కదా దాదాపు, కవర్ ఈ గ్యాప్ అనేది కవర్ అయ్యేలాగా కింద ప్లేట్ పెట్టేసుకున్నామంటే మొత్తం దాంట్లోకి వచ్చేస్తుంది అనమాట. దాంట్లో పడుతుంది. ఆ ప్లేట్ తీసుకొని మనం గిన్నెలు తోముకున్నట్టు కడిగి పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ స్టవ్ కింద పెట్టేసుకోవాలి. మనకి బండ అనేది నీట్గా ఉంటుంది. సో ఎప్పుడు కూడా స్మెల్ కూడా రాకుండా ఈగలు లాంటివి రాకుండా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కొబ్బరి గిన్నె, అంటే మీకు ఇందాకలా ఓపెన్ చేసి చూపెట్టాను కదా, ఇది డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసింది, అయినా కూడా ఫంగస్ ఫామ్ అయింది చూడండి. ఇది ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది కాల్చింది, కాల్చి తీసుకున్నది, ఇది డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసింది. డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నా సరే ఫంగస్ వచ్చేసింది. ఇంత చూడండి లోపల ఎలా కనిపిస్తుందో. సో అలా కాకుండా మనం కొబ్బరి స్టోర్ చేసుకోవాలి అంటే గనక ఇలాగా కొబ్బరిని మీరు దేవుడి దగ్గర నుంచి తీసిన తర్వాత అయినా, గుడి నుంచి తెచ్చుకున్న తర్వాత అయినా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనుకునే టైంలో మీరు స్టోర్ చేసుకునే డబ్బా ఏదైనా ప్లాస్టిక్దైనా స్టీల్దైనా గాజుదైనా పర్వాలేదు, కాకపోతే స్టీల్ అయితే కొంచెం బెటర్. దాంట్లో మీరు మంచి మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా, మంచి వాటర్ వేసుకొని ఇలా కొబ్బరి మునిగేలాగా వాటర్ వేసుకోవాలన్నమాట.
ఇక్కడ కొబ్బరి అనేది కంప్లీట్ వాటర్లో ఉండాలి. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన పనే లేదు. బయ మూత పెట్టేసుకొని బయటైనా పెట్టుకోవచ్చు. మూత లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, కాకపోతే లోపల పురుగులు లాంటివి ఏంటి ఎన్న పడతాయి అని పెట్టుకోవడమే. ఇక్కడ బయటైనా ఉంచుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఎలా ఉన్నా సరే కొబ్బరి మునిగేలాగా వాటర్ ఉంటే మాత్రం ఆ వాటర్లో కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనము ఇంకా ఒక వారం పది రోజులు కొబ్బరిని వాడుకోము అనుకుంటే కనుక మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి వాటర్ చెక్ చేసుకోండి, బాగున్నాయా లేదా అనేది. బాగలేకపోతే కనుక మళ్ళీ ఒకసారి వాటర్ చేంజ్ చేసుకోండి. రెండు మూడు రోజులకైతే వాటర్తో ప్రాబ్లం ఏం లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి.